మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యాఖ్యలపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందించారు. రైతులు కన్నీరు కారుస్తున్నారని, మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చొని మొసలి కన్నీరు కారుస్తున్నారని ఆది శ్రీనివాస్ విమర్శించారు. Congress ప్రభుత్వం మొదటి ఏడాదిలోనే 62,000 కోట్ల రూపాయల ఖర్చు చేసినందుకు రైతులు సంతోషంగా లేరా అని ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు. ఇక తెలంగాణ బడ్జెట్లో 20% నిధులు వ్యవసాయానికి ఖర్చు చేస్తున్నందుకు సంతోషంగా లేరా అని ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు. ఇక రైతు భరోసా ఏడాదికి 12,000 రూపాయలు చేసినందుకు సంతోషంగా లేరా అని ఆది శ్రీనివాస్ నిలదీశారు. రైతులకు సన్నవడ్లు క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇచ్చినందుకు సంతోషంగా లేరా అంటూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు.
కేసీఆర్ గారు మొసలి కన్నీరు కారుస్తున్నారు. తన ఫామ్ హౌస్లో కూర్చొని ఏమేమో కారు కూతలు మాటలు, ఎందుకు రైతులు అసంతృప్తి ఉన్నారనేది కేసీఆర్ గారు చెప్పాలి. ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరంలో రైతులు రాజు చేయాలని, రైతులు రారాజు చేయాలని సంకల్పంతో 62,000 కోట్ల రూపాయలు రైతుల కోసం వెచ్చించినందుకు రైతులు సంతోషంగా లేరా? రైతులకు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం 25 లక్షల పైచిలుకు కుటుంబాలకు 20,600 పైచిలుకు కోట్లను రుణమాఫీ చేసి, రుణవిముక్తి చేసి నూతనంగా రుణం తీసుకున్నందుకు.